ఉంది, 18 కరెంట్ బిల్ ఉంది అని చెప్పి అక్కడ ఆలోచన చేసేప్పుడు ఏమన్నాడంటే ఆయన మాట ఇచ్చారు, ఏమంటే మీకు ఆల్రెడీ సర్లే ఇంకేదో జరిగింది జరిగింది, మీకు 3 సెంట్లు ఇచ్చేస్తాం, మీకు ఇబ్బంది ఏం లేదు. కానీ మొత్తం అందరిలో కూడా మేము అక్కడ ఇంచుమించు ఏంటంటే మా తరపు తాలూకు ఒక 25 మంది ఉంటాం, అక్కడ వచ్చిన వాళ్ళు 25 మంది 50 మందిలో కూడా ఆయన జ్యోతుల చంటిబాబు వ్యక్తి నీకు 3 సెంట్లు ఇచ్చేస్తాను, ఇబ్బంది లేదు, 3 సెంట్లు ఇచ్చేగా అవసరమైతే జగన్ కాలనీలో ఒకటో రెండో సైట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది, నీకు ఎవరు ఆర్థికంగా కావాలో ఏమైనా లోన్లు కావాలో ఏం కావాలో నేను సపోర్ట్ చేస్తాను అని చెప్తే అప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే మా కూడా వచ్చిన ఫ్రెండ్స్ వచ్చిన ప్రభుత్వం ఎలా వచ్చింది ఏదో రకంగా సాల్వ్ చేసుకోవాలి కాబట్టి సర్లే ఇంకేదైతే అది అయింది, ఓ 2 సెంట్లు అంతా పోద్ది, 2 సెంట్లు పోయినా సరే ఇలాగ ఓకే అని చెప్పి మన వాళ్ళందరూ కూడా చెప్పడం, దానికి నేను అగ్రి అయ్యి సర్లే పోయిన కాదు 2 సెంట్లు పోయినా 3 సెంట్లు అని వస్తుందని చెప్పి 3 సెంట్లు అని చెప్పి లేచిపోయి వచ్చేసాను. లేచిపోయి వచ్చిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ అది శంకుస్థాపన, గుడి శంకుస్థాపన చేశారు. గుడి శంకుస్థాపనకి చేసిన దానికి నేను మాట్లాడిన దానికి కరెక్ట్గా నెల 15 రోజులు జరిగింది. నెల 15 రోజులకి ఏమీ లేదు, నాకు 3 సెంట్లు అన్నది ఇవ్వటం లేదు, చేయటం లేదు. గుడి శంకుస్థాపన అయిపోతుంది. గుడి శంకుస్థాపన నైట్ 10 గంటలకు నాకు ఫోన్ చేశారు ఎవరు బండారాజు మొత్తం ఎమ్మెల్యే ఇంటి గంట మొత్తం అందరూ చేశారు. ఉదయం పొద్దున్న 10 గంటలకల్లా మీరు ఎవరైతే ఫ్రెండ్ సర్కిల్ తీసుకొని నా దగ్గరికి వచ్చారో వాళ్ళందరినీ కూడా తీసుకొని గుడి దగ్గర రండి, మీ సైట్ మీకు అప్పచెప్పేస్తున్నాను. మీ అందరూ కూడా మన వాళ్ళందరూ ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా పొద్దున్న అలాగే రావడం జరిగింది. వచ్చాడు కూర్చున్నాం, శంకుస్థాపన అయిపోయింది. శంకుస్థాపన అయిపోయిన తర్వాత ఎవరికాళ్ళు లేచి వెళ్ళిపోయారు. లేచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యేని అడిగారు, మన వాళ్ళు ఆఫ్ చేసేది ఏంటి మరి ఆవిడ మరి 3 సెంట్లు ఇస్తున్నారు కదా, మరి ఏంటి రమ్మన్నారు కదా అంటే అదే ఆలోచిస్తున్నాం, జగన్ పాలు ఇచ్చేద్దాం అనుకున్నాం మీకు సైట్లు ఇంకా ఇక్కడ ఎలా సరిపడేసుకుని ఏదో రకంగా అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. దాని తర్వాత ధర్మిల దీన్ని ఇంచుమించు అలా జరిగిన సైట్ ఇది. ఇంచుమించు అనుకోవడం ఏంటంటే ఈయన రాజా గారు ఏమంటే ఇలా చెప్పి అలా చెప్పి ఇలా చెప్తున్నారు. ఓన్లీ ఇది ఫస్ట్ ఇది ఓన్లీ కబ్జా కావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈయనకి అమ్మమ్మ ఉన్నప్పుడు అమ్మ పోవడం తప్పు. నేను ఆల్రెడీ 4 సంవత్సరాలు హైకోర్టుకి వెళ్ళి 6 లక్షల రూపాయలు కోర్టు ఖర్చు పెట్టుకున్నాం. నెక్స్ట్ దీని వల్ల ఏంటంటే బండారు రాజు అక్కడ నైట్ నైట్ కరెంట్ తీయంతం, కుళాయి డమ్మీ చేయంతం, నెక్స్ట్ పొక్కులను పెట్టి ఆల్రెడీ ఎల్లాపార కాపు అని చెప్పి పొక్కులను వైట్ వైట్ పొక్కులను పెట్టి అప్పుడు పొక్కులను పెట్టి తీస్తే 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు కూడా ఆస్తి నష్టపోయింది. ఎందుకంటే అక్కడ కింద నుయ్యా వాటర్ ట్యాప్లో మోటార్.